Global star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సనా దర్శకత్వంలో పెద్ది అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇటీవలే ఈ సినిమా నుంచి టైటిల్ టీజర్ ను విడుదల చేశారు. ఈ సినిమాలో రామ్ చరణ్ ఊరమాసు లుక్లో కనిపించనున్నారు. ఇదిలా ఉంటే చరణ్ తో మొదటి సినిమా చేసిన ఆ హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? ఇండస్ట్రీలో అదృష్టం కలిసి రాని హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. తొలి సినిమాతో భారీ హిట్ అందుకుని ఆ తర్వాత హిట్ అందుకోలేకపోయిన హీరోయిన్స్ పదుల సంఖ్యలో ఉన్నారు. మొదటి సినిమాతో హిట్టు కొట్టి ఆ తర్వాత వరుసగా ఫ్లాప్ అందుకొని ఆ తర్వాత కనిపించకుండా పోయారు. అలాంటి వారిలో ఈ హీరోయిన్ ఒకరు. తొలి సినిమానే భారీ హిట్, అది కూడా ఓ స్టార్ హీరోతో చేసింది. కానీ ఆ తర్వాత ఓ డిజాస్టర్ సినిమాతో మెరిసింది. కట్ చేస్తే కనిపించకుండా పోయింది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? తన అందంతో ఈ చిన్నది కుర్రాలను కట్టిపడేసింది. ఇంతకు ఆ భామ ఎవరో తెలుసా? అందాల అప్సరస ఆ చిన్నది. ఆమె మరెవరో కాదు, పై ఫోటోలో కనిపిస్తున్న భామ ఇండస్ట్రీలోనే ఓ హాట్ బ్యూటీ. తన గ్లామర్ తో ఎంతో మందిని నిద్ర లేకుండా చేసింది. ఆమె మరెవరో కాదు, neha sharma. ఈ neha sharma బాలీవుడ్ నుంచి టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. తొలి సినిమాతోనే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సరసన ఛాన్స్ అందుకుంది. రామ్ చరణ్ నటించిన మొదటి సినిమా చిరుతలో హీరోయిన్ గా చేసిన neha sharma చిరుత సినిమాలో తన నటనతో ఆకట్టుకుంది. ఆ సినిమా మంచి విజయాన్ని అందుకుంది.